Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మ్యారీడ్ అండ్ మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ మీ రిలేషన్ గురించి, ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళైనా లేదంటే ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా ఈ వ్యక్తి మీ రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఆలోచిస్తున్నారా లేదా, యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారా లేదా, అంటే రిలేషన్ని రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ మధ్య ఏవైతే ఇక్కడ కమి కమిట్మెంట్స్ ఉన్నాయో, అంటే ఈ వ్యక్తి మీకు ఏదైతే కమిట్మెంట్ ఇవ్వట్లేదో, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఫుల్ఫిల్ చేయట్లేదో అవి చేసే ఛాన్స్ ఉందా లేదా, వాటి గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించిన ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. Two of Pentacles, starting energy, Page of Pentacles, the Hermit, Ten of Swords, Queen of Swords, the Magician, Ten of Wands, the Chariot, Page of Wands, Five of Cups, King of Swords, the World energy, the Sun, Page of Swords, bottom of the deck the Lovers, Seven of Cups. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ ప్రేమని తలుచుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ లవ్ని తలుచుకుంటూ గడుపుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది. మీ గురించి ఆలోచిస్తున్నారు, అంటే మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. టూ ఆఫ్ వ్యాండ్స్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. యాక్షన్ తీసుకోవడం కోసం, మీకు కమిట్మెంట్ ఇవ్వడం కోసం. ఇక్కడ మనకి పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుందన్నమాట. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ప్రజెంట్ ఆలోచనలు అనేవి ఉన్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తన లైఫ్లో ఏదైతే ఉందో ఇక్కడ కెరియర్ అవ్వచ్చు, ఇక్కడ మనీ అనేది కూడా మనకి ఎక్కువగా చూపిస్తుంది. లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా కూడా వాళ్ళని పక్కన పెట్టి ఇప్పుడు వాళ్ళతో ఉండి కూడా మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ గురించి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి డెసిషన్ అనేది తీసుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. తీసుకోవాలి అనుకుంటున్నారు కూడా. అంటే రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా మీ పర్సన్ మీకు సంబంధించిన విషయాలు ఏవైతే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారో మీకు ఎటువంటి డెసిషన్ అనేది ఇవ్వకుండా తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి ఏదైతే ఆలోచిస్తున్నారో ఇప్పుడు వాళ్ళని పక్కన పెట్టి మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్నే చూస్ చేసుకోవాలి అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఎనర్జీస్ ఉన్నాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఈ వ్యక్తి ఎవరిపైన డిపెండ్ అయి ఉన్నా కూడా ఇక్కడ ఎక్కువగా మనకి మనీ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే లగ్జరీ లైఫ్ అవ్వచ్చు, తన స్వార్థం అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఏదైనా కూడా తనకి మనీ పరంగా తన లైఫ్లో ఉన్న వాళ్ళ మీద డిపెండ్ అయి ఉండడం కానీ, ఇక్కడ తనకి స్వార్థం అనేది ఎక్కువగా ఉండడం కానీ, మనీ మైండ్ సెట్ అనేది కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చూస్ చేసుకోలేదు, పాస్ట్లోని అంటే కన్ఫ్యూజనెస్, మిమ్మల్ని చూస్ చేసుకుంటే తన లైఫ్లో తనకి బాగుంటుందా లేదా, బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా లేదా, తన కెరియర్ అనేది ఎలా ఉంటుంది, తన లైఫ్ అనేది ఎలా ఉంటుంది, ఇలా రిచ్గా ఉంటుందా లేదా, ఇలా అనమాట. అంటే తను ఎక్స్పెక్ట్ చేసినవి మీతో ఉంటే ఫుల్ఫిల్ అవుతాయా లేదా, ఇలాంటివి ఆలోచనలు అనేవి చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరే కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. ఇప్పుడు మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఒకవైపు చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పారు, మీకు చాలా నమ్మకాన్ని కలిగించారు. అంటే ఈ రిలేషన్ పరంగా మీకు చాలా హోప్స్ అనేవి ఇచ్చారు ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు సడన్గా మీ రిలేషన్ అనేది స్టక్ చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం కానీ, లేదంటే ఇక్కడ మీ రిలేషన్ వేరే వాళ్ళ గురించి బ్రేక్ చేయడం కానీ ఏదైతే చేశారో ఇప్పుడు అది తలుచుకుంటూ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మిమ్మల్ని మోసం చేసినందుకు టెన్ ఆఫ్ సోర్డ్స్. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని మోసం చేసినందుకు చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్నారు. అలాంటి ఆలోచనలు తన మనసుకి వచ్చినందుకు ఇంకా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఇప్పుడు మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా రియాక్ట్ అయినా కూడా, అంటే ఇక్కడ మీరు ఎటువంటి కండిషన్స్ పెట్టినా కూడా వాటిల్ని ఈ వ్యక్తి ఏంటంటే యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ వ్యక్తి విషయంలో మీరు ఏవైతే నిలదీయాలి అంటే ఆర్గ్యుమెంట్ చెయ్యాలి, లేదంటే మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవాలి, రిలేషన్ పరంగా ఏవైతే అనుకుంటున్నారో వాటిలన్నిటికీ కూడా మీకు ఆన్సర్ చెయ్యాలి అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఏదో ఒక రకంగా మీరు మెచ్చుకునే విధంగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేయాలి, మీకు నచ్చినట్టు ఉండాలి. అంటే ఈ వ్యక్తి ఎలా ఉంటే మీకు నచ్చుతారో ఆ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే మారాలి, చేంజ్ అవ్వాలి. ఇంత పాజిటివ్గా మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారో అంత పాజిటివ్నెస్ అనేది ఈ వ్యక్తిలో వచ్చింది. The magician చూస్తున్నారు కదా ఇక్కడ, అంటే మీకు నచ్చినట్టు తన బిహేవియర్ చెయ్యాలి అనే విధంగా ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత డామినేట్ చేసినా ఈ వ్యక్తి అయితే మీ విషయంలో తగ్గే ఉంటారు. మీరు ఈ వ్యక్తి ఎలా ఉంటే మీకు నచ్చుతుందో ఆ విధంగానే ఈ వ్యక్తి ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. అంటే ఈ వ్యక్తి దగ్గర మీరు ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా కూడా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మీ మనసుని గెలుచుకోవాలి. అంటే ఇక్కడ మీకు ఈ వ్యక్తిపై ఉన్న ప్రేమ ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి తను సంపాదించుకోవాలి.
ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో ఏవైతే మీరు ఎక్స్పెక్ట్ చేసినవి ఫుల్ఫిల్ చేయకుండా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో వాటిల్ని ఫుల్ఫిల్ చేయాలి. ఇక్కడ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా తన బిహేవియర్ పాస్ట్లో ఏదైతే ఉందో అదంతా కూడా మార్చుకోవాలి వ్యక్తి. ఇక్కడ చూస్తున్నారు కదా, లగ్జరీ లైఫ్ అవ్వచ్చు, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా, అంటే ఇక్కడ తన స్వార్థం చూసుకోవడం కానీ, తన లైఫ్ అనేది ఇంత లగ్జరీగా ఉండాలి అని చెప్పి వ్యక్తి ఆలోచించడం కానీ, ఏదైనా కూడా తన సంతోషం, తన హ్యాపీనెస్ ఇలా అనమాట, సెలబ్రేషన్స్, ఇలాంటి లైఫ్ గడపాలి అని చెప్పి ఏ ఈ వ్యక్తి ఏదైతే అనుకున్నారో ఇప్పుడు అవన్నీ కూడా మార్చుకోవాలి మీ గురించి. ఇలాంటి ఆలోచనతో ఉన్నారు, చాలా బోర్డన్గా ఉన్నారు. నిజంగా ఈ వ్యక్తి ఏంటంటే టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోకుండా తన్ని తను కంట్రోల్ చేసుకోవడం అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేశారు మీ విషయంలో యాక్షన్ తీసుకోకుండా, కానీ తను ఉండలేకపోతున్నారు. ఇక్కడ the hermit అంటే చాలా ఒంటరి ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. ఏదో కోల్పోయిన లోన్లీ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తిలో ఎక్కువగా కనిపిస్తుంది. బట్ యాక్షన్ తీసుకోవాలి అని ఉంది ఇప్పటి వరకు, బట్ తన బిహేవియర్ అనేది మార్చుకోవాలి, బట్ తను మార్చుకోలేరు. మీ కండిషన్స్ని యాక్సెప్ట్ చేయాలి, తను యాక్సెప్ట్ చేయలేరు. కాబట్టి ఇప్పటి వరకు తనకి మీ విషయంలో ఎంత లవ్ ఉన్నా కూడా, మీ వైపే తన ఆలోచనలు ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే డిసిషన్ మార్చుకున్నారు, మీకు నచ్చినట్టు ఉండాలి అనే విధంగా చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి డిసైడ్ అయ్యారు. ఇక్కడ రిలేషన్ పరంగా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లేదంటే ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, స్టెబిలిటీ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మీ లైఫ్లోకి అయితే కన్ఫర్మ్గా ఈ వ్యక్తి రాబోతున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోబోతున్నారు. The chariot ఏ విధంగా అయితే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టారో అలాగే తనంతట తను మళ్ళీ మీకు దగ్గర అవబోతున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఆ టైం అనేది రాబోతుంది అనేది అయితే కనిపిస్తుంది అనమాట మనకి. చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి, మిమ్మల్ని దూరం పెట్టి హ్యాపీగా లేరనమాట. చాలా ఎమోషనల్గా చాలా రిగ్రెట్ ఫీలింగ్ తోటే ఉన్నారు, మీ గురించే ఆలోచిస్తున్నారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఈ వ్యక్తి మీతో ఎటువంటి బిహేవియర్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు మీ విషయంలో తగ్గి ఉండాలి. మీరు ఎంత డామినేట్ చేసినా కూడా మీ దగ్గర ఈ వ్యక్తి ఎప్పుడు కూడా బెండ్ అయి ఉండాలి అనే విధంగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు.
అంటే మీకు నచ్చినట్టు ఉండాలి, మీరు ఎలా ఉండాలి అంటే ఆ విధంగా మీ ఈ వ్యక్తి నడుచుకోవాలి ఇలా అన్నమాట. ఈ విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ మొత్తం అంతా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది మనకి. The world, the sun అంటే మీ ప్రపంచం అంటే ఈ వ్యక్తి, ఈ వ్యక్తి ప్రపంచం మీరే అనే విధంగా మీరు మీ పర్సన్ ఒకరికి ఒకరు ఉండాలి అనేది ఈ వ్యక్తి ఇప్పుడు ఆలోచించారనమాట. అంటే మీ పర్సన్ ప్రపంచంలో మీరు తప్ప తనకి ఇంక ఎవరు ఇంపార్టెంట్ కాదు అనే విధంగా ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారు. ఆ విధంగానే ఉండబోతున్నారు మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్ అనేది సక్సెస్ చేసి. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి, మీ రిలేషన్ గురించి ఎలా యాక్షన్ తీసుకోవాలి, ఎలా రీయూనియన్ చెయ్యాలి, చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్నారు. మీ మధ్య ఏవైతే ఈ సపరేషన్ ఉందో, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ ఎండ్ చేసి మళ్ళీ మీతో లైఫ్ అనేది గడపాలి, లీడ్ చేయాలి, సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయాలి అనే విధంగా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తిలో ఇప్పుడు వరకు మీరు చూడని ఒక కొత్త పర్సన్ అయితే మీరు చూడబోతున్నారు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేశారో ఇప్పుడు అలాంటి బిహేవియర్ అనేది ఉండదన్నమాట. అంటే మీరు పాస్ట్లో మీ పర్సన్ విషయంలో ఎంత ఎమోషనల్గా ఉండేవారు, ఎంత అన్కండిషనల్ లవ్తో ఉండేవారు. ఈ వ్యక్తి మీ విషయంలో అట్రాక్షన్తో ఉండొచ్చు, ఏ రకంగా అయినా కూడా మీరు మాత్రం ఈ వ్యక్తి విషయంలో జెన్యున్గా ఉన్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా కూడా ఇప్పుడు మీ పర్సన్ అలా మారబోతున్నారన్నమాట. అంత ఎమోషనల్ అవ్వబోతున్నారు మీ ప్రేమ కోసం, మీ రిలేషన్ కోసం అనేది అయితే మనకి కనిపిస్తుంది. Of the deck the lover అంటే తన ప్రేమని మీకు చూపించాలి. మీ పర్సన్ ఎలా ఉంటే మీకు ఇష్టపడతారో, మీకు నచ్చుతుందో ఆ విధంగా ఇక్కడ ఇప్పటి నుంచి ఈ వ్యక్తి మారాలి అనే విధంగా ఈ వ్యక్తి చేంజ్ అయ్యారనమాట. యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే యాక్షన్ తీసుకుంటారు కన్ఫామ్గా. రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ అనేది చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి రిలేషన్ పరంగా ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు, రిలేషన్ ఎప్పుడు రీయూనియన్ చేస్తారు, మీతో రిలేషన్ని ఎప్పుడు రీయూనియన్ చేస్తారు అనేది తెలుసుకోవచ్చు. మీ లైఫ్లోకి ఎప్పుడు వస్తారు అనేది తెలుసుకోవచ్చు. King of swords Two of pentacles same అదే ఎనర్జీ వస్తుంది మనకి. Nine of swords, six of swords, ten of wands. Universe మళ్ళీ సేమ్ అదే ఎనర్జీ ఇస్తున్నారనమాట. నిజంగా ఈ వ్యక్తి హండ్రెడ్ పర్సెంటేజ్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు దగ్గర అవ్వాలి అనే ఆలోచనతోటే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్ సేమ్ మనకి యూనివర్స్ ఈ ఎనర్జీ ఏ విధంగా ఇచ్చారో ఇది సేమ్ అదే ఎనర్జీ ఇచ్చారనమాట. ఈ వ్యక్తి అయితే కన్ఫామ్గా యాక్షన్ అయితే తీసుకుంటారు, మీకు దగ్గర అవుతారు. ఇక్కడ ఈ వ్యక్తి ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నారు, కానీ ఇక్కడ మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు, మీ ముందుకు రావడానికి గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మోకం చల్లట్లేదు, రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్నారు ఈ వ్యక్తి. తన ఆలోచనలు అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనే ఉంది. ఇక్కడ తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇక్కడ థర్డ్ పర్సన్స్ హెల్ప్ అనేది కూడా తీసుకోబోతున్నారనమాట ఈ వ్యక్తి. అంటే తను డైరెక్ట్గా మీ దగ్గరికి రావాలి అంటే కొంచెం ఈ వ్యక్తికి గిల్టీగా అనిపిస్తుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, మీ పర్సన్కి మీకు మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్ప్ అనేది కూడా తీసుకునే వ్యక్తి వాళ్ళపై కూడా డిపెండ్ అయ్యి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కూడా బయటకు మాత్రం లోపల చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ ప్రేమని తలుచుకుని. చూస్తున్నారు కదా, యూనివర్స్ అయితే సేమ్ అదే ఎనర్జీ ఇచ్చారనమాట. వ్యక్తి వస్తారు, ఫ్యూచర్ కన్ఫామ్గా సేమ్ అదే రిపీటెడ్. ఈ వ్యక్తి అంటే రీయూనియన్ చేయాలని ఉంది. ఇక్కడ త్రీ వీక్స్ త్రీ మంత్స్లో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. బట్ ఇప్పుడు మీరు ఈ వ్యక్తికి ఇంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, ఎంపరర్లా కనిపిస్తున్నారు మీరు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనలు అనేవి కన్ఫ్యూజ్నెస్తో ఉన్నాయి. మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మీరు ఏ విధంగా ఈ వ్యక్తితో డిస్కషన్ చేస్తారు అంటే చాలా టాక్సిక్గా బిహేవియర్ చేశారు ఈ వ్యక్తి పాస్ట్లో, the wheel of fortune. కాబట్టి ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి అంటే కొంచెం ఈ వ్యక్తికి ఏంటంటే చాలా ఇబ్బందిగా ఉంది, చాలా భారంగా ఉంది. తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనే భయం కూడా వ్యక్తులు అయితే కనిపిస్తుంది అనమాట. యూనివర్స్ మీకు ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు.
మీరు ఏదైతే హోప్స్తో ఉన్నారో ఆ హోప్స్ తోటే ఉండండి. మీ లైఫ్లో ఉండే నెగిటివ్ థాట్స్, అంటే మీ మైండ్లో ఏవైతే నెగిటివ్ థాట్స్, డార్క్నెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎగ్జిట్ చేయండి. అంటే మీ నుంచి దూరం చేయండి, పంపించేయండి అలాంటి థాట్స్ని. చాలా పాజిటివ్గా ఉండండి, బ్యాలెన్స్ చేసుకో విధంగా బ్యాలెన్స్డ్గా ఉండండి. ఏదైనా కూడా మీరు ఏదైతే సాధించాలి అని చెప్పి మీ లైఫ్లో మీకు అనుకుంటున్నారో, మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు సాధిస్తారు కన్ఫామ్గా. మీకు ఆ శక్తి ఉంది, ఆ సామర్థ్యం ఉంది. అంటే ఈ వ్యక్తి విషయంలో కూడా మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీకు డివైన్ ఎప్పటికి కూడా తోడుంటుంది. మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి. మీ ప్రశాంతత కోసం మీరు మెడిటేషన్ చేయండి. అంటే ఇక్కడ మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్, ముందు మీరు అది గుర్తించండి. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత కూడా మీరు ఎమోషనల్ అయిపోవద్దు, మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. మీరు స్ట్రెస్ అయినా డిప్రెషన్లో ఉన్న మెడిటేషన్ అయితే చేసుకోండి, అది మీకు చాలా మంచిది. డివైన్ ఎప్పుడు కూడా మీకు హెల్ప్ చేస్తుంది, మీకు తోడుగా ఉంటుంది. బట్ మీరు పాజిటివ్గానే ఉండండి, నెగిటివ్ థాట్స్ అనేవి రానివ్వద్దు. ఈ విధంగా యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి ఈరోజు రీడింగ్. ఇది ఎంతమందికి రెజనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.